Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, welcome to my channel. ఈరోజు కుక్కర్లో ఎగ్ కర్రీని చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకుందాము. ముందుగా ఎగ్స్ తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని నీళ్లు వేసుకొని వీటిని ఉడికించుకోవాలి. ఎగ్స్ ఉడికే లోపల దీనికి కావాల్సిన గ్రేవీని తయారు చేసుకుందాము. ఇప్పుడు గ్రేవీ తయారు చేసుకోవడానికి స్టవ్ మీద కుక్కర్ పెట్టి 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకొని చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని 4 టమాటా ముక్కల్ని కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులో కారపొడి, ధనియాల పొడి, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. రుచి కోసం కొద్దిగా మెంతి పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. మసాలా అంతా బాగా మగ్గే లోపల ఉడికించిన గుడ్లను ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా మగ్గిపోయిన తర్వాత ఉడికించిన గుడ్లను కూడా వేసుకొని కలుపుకొని ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని 2 నుంచి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి చూద్దాము. గుడ్లు కూడా ఎక్కువ చిదిమిపోకుండా చూడండి, గ్రేవీ ఎంత బాగా చక్కగా తయారైపోయింది. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా కుక్కర్లో ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.